సార్ యాక్చువల్లీ ఈ పాప్కార్న్, ఈ కూల్ డ్రింక్స్ ఇవే రేట్లు ఎక్కువ ఉన్నాయి.
సార్, ఇప్పుడు మీరు ఆ నలుగురిలో మీరు లేరు అని ఒక మాట చెప్పారు.
టికెట్ రేటు కంటే అవే ఎక్కువగా ఉంటున్నాయి కదా సార్.
అదే నా స్లాబ్ సిస్టమ్
దాని మీద నాకు అవగాహన లేదు.
మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చూసుకొని.
సార్, మీరు ఆల్రౌండరు. పర్సంటేజ్ విధానం ఎంతవరకు కరెక్ట్ అంటారు sir? Producer plus exhibitor, distributor అన్ని.
అదే ఛాంబర్ వారు సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు కదా, ఒక నిర్ణయంలో వచ్చిన తర్వాత నేను చెప్తాను.
అంటే మీకు ఎక్కువ అనుభవం సార్ మీది, మీరు చెప్పాలి.
అంటే కానీ ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో తప్ప మిగతా అన్ని చోట్ల కూడా ఈ పర్సంటేజ్ విధానమే నడుస్తుంది అని, కేవలం ఈ మూడిట్లో మాత్రమే ఈ రెంటల్ విధానం నడుస్తుందని కూడా.
సార్ ఏమండి, తెలుగులో మాత్రమే ఎందుకు గొప్ప సినిమాలు వస్తున్నాయి? దీనికి ఒక కారణం చెప్పగలమా? అలాగే ఆ పరిస్థితులను బట్టే వస్తుంది తప్ప అన్నిటికీ ఓ రీజన్ ఉంటుంది.
సార్, ఈ డిమాండ్ ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. మీరు ఫాలో అయ్యి ఉంటే ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. వాళ్ళు పిలుపునిచ్చే టైంకి అసలు జూన్ 12న పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని ఎవరికీ తెలియదు. అప్పటికి అనౌన్స్ కూడా చేయలే. వాళ్ళు ఏదో పోస్ట్ పోన్ అయింది, ఏదో జరిగింది. సో అసలు ఇలాంటి ఉద్దేశమే లేదు, హరిహర వీరమల్లుని ఇబ్బంది పెట్టే ఉద్దేశం. కాకపోతే ఈ పర్సంటేజ్ విధానం, ఈ థియేటర్ స్ట్రైక్ని వ్యతిరేకించే వాళ్ళు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఇందులోకి లాగారు. సో that ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే భయపడి అవతల పార్టీ తగ్గుతుందని చెప్పి అంటున్నారు కొంతమంది.
ఏమండి, ఒకవేళ స్ట్రైక్ చేయాలనుకుంటే తర్వాత ఇంకొకసారి అయినా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఇది మూసేయాలనుకున్నప్పుడు ఇంకోసారి కూడా వెళ్ళి మూయొచ్చుగా, మూస్తారు. కానీ ఈ సమస్యను డిస్కస్ చేయకుండా ఏకపక్షంగా అలా అనడం అనేదానికి నేను వ్యతిరేకం. అందుకు నేను ఆ మీటింగ్లకు వెళ్ళలేదు.
సార్, మీరు ఇప్పుడు థియేటర్స్ మీద మీకుండే సింపతి మీకుంది, మీరు ఇప్పుడే చెప్పారు. బట్ జెన్యూన్ కాజ్లో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. మొత్తం అదంతా సైడ్ ట్రాక్ అయిపోయి ఇప్పుడు మొత్తం పవన్ కళ్యాణ్ గారి చుట్టూరు, హరిహర వీరమల్లు చుట్టూరు తిరుగుతుంది. ఇన్ఫాక్ట్ ఆ ఇష్యూ లేకపోతే మీరు బయటకు వచ్చేవారు కాదేమో. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మీరు?
మీరు చెప్పిన దాంట్లో ప్రశ్న ఏమి లేదు, ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఇష్యూ అంతా అసలు రియల్ ఇష్యూ అంతా సైడ్ ట్రాక్ అయిపోయింది, ఎవరో దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు మొత్తం మాట్లాడేదంతా హరిహర వీరమల్లు గురించి, పవన్ కళ్యాణ్.
అది మీ అభిప్రాయం అయితే ఇక్కడికి వచ్చి చెప్పండి.
సార్, ఆ నలుగురు ఆ నలుగురు అంటారా?
సార్ గతంలో కూడా స్ట్రైక్స్ జరిగింది సార్, పైరసీ మీద ఒకసారి, లేదా ఆర్టిస్ట్ రెమ్యునరేషన్ మీద ఒకసారి, ఇప్పుడు థియేటర్లు బంద్ ఒకటి నడుస్తుంది, ఇప్పుడు ఈ ఇష్యూ ఒకటి వచ్చింది.
నలుగురు ఎవరు సార్?
కానీ ఏది ఒక
సొల్యూషన్
సొల్యూషన్ పద్ధతిలో ఏం జరిగిందండి? సొల్యూషన్ వైపుగా ఈ బంద్లు ఎంతవరకు ఉపయోగపడింది?
ఏమంటే ఏది సొల్యూషన్ జరగకపోతే ఏ ట్రేడ్ బాడీస్ ఇంతకాలం నిలవు. ఇంతకాలం నిలవడానికి ట్రేడ్ బాడీస్ మన ఛాంబర్ పెట్టి 40-45 సంవత్సరాలు అవుతుందండి, ఇంకా పైన ఉందేమో నాకు కరెక్ట్గా తెలియదు. ఈ ట్రేడ్ బాడీలో కూర్చుని చాలా సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు.
ఇప్పుడు గిల్డ్ కూడా ఒకటి మొదలైంది సార్, గిల్డ్ కూడా ఒకటి మొదలైంది ఇప్పుడు, అది కూడా ప్రొడ్యూసర్స్ మేలు జరిగేది అనుకుంటున్నాను.
అవును అవును. ఇప్పుడు ప్రస్తుతం గిల్డ్ వల్ల ప్రొడ్యూసర్స్కి ఎక్కువ మేలు జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను.
సార్ మరి.